ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మహాయోగీశ్వరుడైనటువంటి శ్రీ వేమన గారు చెప్పిన రెండు అత్యద్భుతమైన అతి విలువైన పద్యాలను చూద్దామా? చూడండి, పద్యం చదువుతున్నాను. ఆశ చేత ధనమునార్జింపగానేల, ఆశ చేత ధనమునార్జింపగానేల, మట్టి క్రింద పెట్టి మరువనేల, ధనము పోవు వెనుక ధర్మంబదేలరా, విశ్వదాభిరామ వినురవేమ. పేరాశతో లేక దురాశతో ధనం సంపాదించడం ఎందుకు? దానిని మట్టిలో పెట్టి మరవడం ఎందుకు? లెంకల బిందెల దాకా దానము ధర్మము ధనం ఉన్నప్పుడే చేయాలి. ధనం పోయాక ఏ ధర్మం చేయలేము. ధనం సంపాదించేది నేలపాలు చేయవద్దని, వ్యర్థం చేయవద్దని, ధనం ఉన్నప్పుడే ధర్మకార్యాలకో దాన ధర్మాలకో పేద వర్గాల ఉన్నతికో ఖర్చు చేయాలి కానీ దాచి ఉంచి ప్రయోజనం ఏమీ లేదని, మూడో వ్యక్తికి ధారపోయడమే అవుతుందని హెచ్చరిస్తున్నారు శ్రీ వేమన గారు. ఇప్పుడు మనం ఇంకో పద్యం చూద్దామా? కన్నె మీది ఆశ కనకంబు పైనాశ, కన్నె మీది ఆశ కనకంబు పైనాశ, లేనివాడు పుడమి లేనివాడు, కలిగనేనివాడు కానంగబడడయా, విశ్వధాభిరామ వినురవేమ. కన్నె పిల్లల పైన లేక స్త్రీల పైన మోజు పడనివాడు, బంగారం పైన ధనం పైన ఆశ పడనివాడు భూమిపైనే ఎవరు లేరు. అటువంటి ఆశలు లేనివాడు భూమిపైనే కనిపించడంటూ ఉన్నారు శ్రీ వేమన గారు. మోక్షగాములైన వారికి కాంతా కనకాలపై ఆశ ఉండదు సుమా అని, అటువంటి వారు అరుదు సుమా అని పరోక్షంగా తెలియజేస్తున్నారు శ్రీ వేమన గారు. ఈ పద్యాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.